ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజా పాలన చేస్తున్న రేవంత్ రెడ్డి గారు ఈ ప్రజా పాలనలో అసలు 10 సంవత్సరాల పాలన ఏ విధానంగా ఉంది, ఈ 18 నెలలు పాలన ఏ విధానంగా ఉందని ప్రజలందరూ చూస్తున్నారు. మొన్నటి రోజున ప్రజా పాలనలో స్పష్టంగా స్థానికంగా సర్పంచ్ ఉంటే సర్పంచ్, ఎమ్మెల్యేలు ఉంటే ఎమ్మెల్యేలది, ముఖ్యమంత్రి ఉంటే ముఖ్యమంత్రి, సంబంధించిన మంత్రిది ప్రోటోకాల్ ప్రకారంగా పెట్టుకుంటూ ప్రజాపాలన చేయాలని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము గతంలో కోరడం జరిగింది. దాన్ని వ్యతిరేకంగా ఉల్టా ఫోటో లేకుండా కనీసం సిరిసిల్ల ప్రాంతాన్ని అభివృద్ధి 20 సంవత్సరాలు నోసుకోలేదు మా ప్రాంతం. కేటీఆర్ గారు రాగానే 20 సంవత్సరాలు వెనుకబడిన ప్రాంతాన్ని కేవలం ఒక 8 సంవత్సరాల్లోనే ఆ అభివృద్ధి చేసిన గొప్ప వ్యక్తి. ఆ గొప్ప వ్యక్తి ఈ సిరిసిల్ల ప్రాంతాన్ని ఇవాళ అభివృద్ధి మొన్నటికి మొన్న టెక్స్టైల్ పార్కులో అనుమతిచ్చింది కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారే. అంత పెద్ద ప్రాజెక్టును ఉపాధి కల్పిస్తా అని చెప్పి హామీ ఇచ్చి గతంలోనే 1000 మందికి ఇచ్చారు, మళ్ళీ మొన్న 2000 మందికి ఇస్తానని చెప్పి అక్కడ అగ్రిమెంట్ చేసుకొని పని పూర్తయినాక తర్వాత అది ఇనాగ్రేషన్ చేస్తే చూతా దానికి ప్రోటోకాల్లా పెట్టకుండా అవమానించితే అప్పుడు చూద్దాం మేము అడగడం జరిగింది శాంతియుతంగా. అంతేకాకుండా పట్టణంలోని పూర్తిగా ఇన్ఛార్జ్ అని వచ్చుకుంటూ గతంలో 4-5 సార్లు ఓడిపోయిన కేకే మహేందర్ రెడ్డి గారు గతంలోనే పద్మశాలిలను కించపరిచే విధానంగా మాట్లాడినావు నువ్వు నిరోధులని, అయినా కానీ మా పద్మశాలిల సోదరులకు ఇంకా బుద్ధాశ లేదు. ఎంత కక్ష నీ మనసులో ఏముందో దాన్ని బట్టి వాట్సాప్ ద్వారా స్వయంగా ఇన్న వ్యక్తులు, ఆ వ్యక్తికి ఏంటంటే పద్మశాలీలు నాకు ఎట్టి పరిస్థితుల్లో సిరిసిల్ల ఓట్లు వేయలేదు, మళ్ళీ నేను నిల్చుండేది లేదు, నేను ఎమ్మెల్యే అయ్యేది లేదు, కాబట్టి దీన్ని ఏం చేయాలంటే కుక్కలు చింపిస్తారు చేయాలి సిరిసిల్ల, రాయలసీమ రాజ్యం చేయాలనే ఒక కంకణంతో సిరిసిల్ల పట్టణం ప్రజలను కొంతమందిని తొత్తులుగా రౌడీలుగా పెంచుకుంటూ ఆ 5-6 మందిని కాపాడుకుంటూ ఇవాళ రౌడీ రాజ్యం చేస్తున్నావు కేకే మహేందర్ రెడ్డి గారు. ఇవాళ నేను ఒక నిదారణ చెప్తలేను, ఒక ఉదాహరణ చెప్తలేను. నువ్వు చేస్తున్నది కనీసం దాదాపు 6 నెలలకు దాదాపు కావాల్సింది కక్ష సాధింపు చర్యలు అని చెప్పి సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ గమనించారు. ఇంకా సుధా గమనించాలంటే ఇవాళ నిర్ధారణ ఇది ఒకటే. ఎందుకనంటే ప్రోటోకాల్ పెట్టలేదని చెప్పి ఎవరికి చెప్పుకోవాలి? కలెక్టర్కి చెప్పుకోవాలి వాస్తవానికి, పార్టీ పెద్దలు కానీ అది కానీ. ఇలా కలెక్టర్ అనే వ్యక్తే ఆ ప్రోటోకాల్ పట్టించుకోకపోతే లాఠీ చార్జ్ కనీసం ఇది దౌర్జన్యం జరుగుతుంది, మన క్యాంప్ ఆఫీస్ మీద ముట్టడి అయితే ఇబ్బంది అవుతుంది, లాడర్ ప్రాబ్లం అవుతుంది అని చెప్పే ఆలోచన పోలీసులకు ఉందా, లేకపోతే కావాలని చేపించిండ్రా అనేది మాకు పూర్తి స్థాయిలో అర్థమైపోతుంది. అయినా కానీ సిఐ గారు స్వయంగా మేము మాట్లాడడం జరిగింది. సిఐ గారు మరి ఇది జమ అవుతుండ్రు, వ్యవస్థ దెబ్బతింటుంది, లాడర్ ప్రాబ్లం అవుతుంది అంటే ఒకటే చెప్పిండు సిఐ గారు, మేము క్యాంప్ ఆఫీస్కు వాళ్ళని రానియము, మీరు ఇక్కడికి వెళ్ళి ఉండద్దు, మీరు వెళ్ళిపోవాలి అని ఒక్క మనిషి చూత లేకుండా ఇవాళ ఈ క్యాంప్ ఆఫీస్ దగ్గర చేయడం జరిగింది. మరి అంతమందిని జమయ్యేదాకా ఉంచి వాళ్ళను మన మంగళారతులు బట్టి తోలుకొని వచ్చినట్టు అది వీడియో చూడండి, అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, అవన్నీ చూడండి. తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి క్యాంప్ ఆఫీసు ముందుకు వస్తుందని తెలితే ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము అడిగేటందుకు లెఫ్ట్ దిక్కు పోతుంటే, తంగళ్లపల్లి దిక్కు పోతుంటే ఆ కారుకు అడ్డం కాంగ్రెస్ వాళ్ళు వస్తే లెఫ్ట్కు నేను పాఠకులకు మలుపుమని చెప్పి ఆడ బ్రేక్ వేయడం జరిగింది. దిగుడు చోటే గుండాలుగా వాళ్ళు వ్యవహరించి అద్దాలు వలగొట్టి నేను దిగుడుతోటే నన్ను పోలీసు వాళ్ళు ఇటు లాఠీ చార్జీలు వాళ్ళు గుండాలుగా ప్రవర్తించి మా కార్యకర్తలు కొట్టడం జరిగింది. ఈ పూర్తి స్థాయిలో ఈ ప్రజాపాలన కాదు, రౌడీ పాలన దాన్ని చెప్పి పూర్తిగా నిర్ధారణమైంది ఈరోజు. దీనికి పైనుంచి మా జిల్లా అధ్యక్షులు కావచ్చు, ముఖ్య నాయకులు కావచ్చు, ఖచ్చితంగా దీనిపైన సిఎస్ దారి దృష్టికి తీసుకుపోతాం, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవాలి. ఖచ్చితంగా ఈ రౌడీ పాలన ఇంకా సుధా అర్థమైతే లేదో ముఖ్యమంత్రి గారు తెలవాలి. ఈ రౌడీ పాలన ఈ వ్యక్తే ఇన్ని రోజులన్నా కనీసం కొన్ని డివైడ్ వచ్చిన ఓట్లు కానీ సిరిసిల్ల పట్టణంలో నీ పూర్తి నీ గుణము నీ తెలివి అంతా అర్థమైపోయింది. డిబాయిడ్ సుధా కాదు, కనీసం నువ్వు తిరుగుతుంటే సుధా నీ ఎంబడి ఎవరు లేని పరిస్థితి అవుతుంది. ఎందుకంటే నీ కుటిలమైన నీచ బుద్ధి దీన్ని బట్టి కనిపిస్తుంది. ఈ ప్రజల పాలన కాదు అని చెప్పి నేను నిర్ధారణ చేసుకుంటూ దీనికి తోడు జిల్లా అధికారి సుధా వర్తాజు వలుకుంటూ ఇలా మా పార్టీ నాయకులపైన కావచ్చు, కార్యకర్తల పైన కావచ్చు పూర్తిగా రౌడీ రాజ్యం లెక్క చేస్తుండ్రు. ఇది రౌడీ రాజ్యం అని చెప్పి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.